అనగనగనగనగా ఒక అడవిలో ఒక ఏనుగు ఉంది. ఆ ఏనుగుకి చాలా శక్తులు మహిమలు ఉన్నాయి. దానికి ఉన్న మహిమల చేత అది అందరినీ వాళ్లకు నచ్చినట్టుగా మారుస్తుంది. అనారోగ్యంగా ఉన్న వాళ్ళని ఆరోగ్యంగా చేస్తుంది. ఇంకా ఏది బాగలేకపోయినా వాళ్ళు ఇంకొకలాగా మారాలన్నా కానీ ఈ ఏనుగు అందరికీ సహాయం చేస్తూ తనకున్న శక్తిని మహిమని ఉపయోగించుకుంటూ వాళ్ళందరినీ సంతోషపరుస్తుంది. దీనికి ఉన్న మహిమలన్నీ ప్రతి ఒక్క జంతువుకి తెలిసిపోయాయి. ఇక వాళ్ళ వాళ్ళ జీవితాల మీద విరక్తి చెందిన జంతువులన్నీ కూడా వరుసన ఏనుగు దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఒకరోజు అలాగా ఏనుగు అలా ఉంటూ ఉండగానే ఒక జింక దాని దగ్గరకు వచ్చింది. ఏమిటి జింక ఇక్కడికి వచ్చావు అని అడిగితే అప్పుడు జింక, నాకు అస్సలు నచ్చటం లేదు నా జీవితం. పులి వచ్చినా సింహం వచ్చినా ప్రతి ఒక్కటి కూడా నా వెంటే పడుతూ ఉంటాయి. అందరికీ నేను బాగా లోకువగా దొరికాను. అంచేత నా జీవితానికి నేను ఇలా ఉండాలి అనుకోవటం లేదు. నన్ను ఏదైనా జంతువుగా మార్చేయవా అని అడిగింది. సరే, ఆ జంతువు పేరేమిటో కూడా నువ్వే చెప్పు అని ఏనుగు అడిగితే, నాకు పెద్ద జంతువుల నుంచి ప్రమాదం ఉంది. అంటే నేను కూడా ఒక పెద్ద జంతువునే కదా, అంచేత నాకు ఒక చిన్న జంతువులాగా మారిపోవాలని ఉంది. చిన్న జంతువు అంటే నాకు ముందుగా గుర్తొచ్చేది ఎలుకే. నన్ను ఎలుకలాగా మారుస్తావా అని అడిగింది. అప్పుడు ఏనుగు, సరే నువ్వు ఎలకలాగా మారాలి అంటే నేను కొంచెం సేపు కళ్ళు మూసుకొని ధ్యానిస్తాను, అప్పుడు నువ్వు మారిపోతావు, సరేనా అని చెప్పింది. సరే సరే అలాగే నేను సైలెంట్గా ఉంటాను అని చెప్పింది. అంతలోనే ఏనుగు దానికి ఉన్న పవర్స్ను ఉపయోగించి జింకను ఎలుకలాగా మార్చేసింది. ఎలుక చాలా సంతోషపడింది. ఇదిగో నేను ఎలుకలాగా మారిపోయానే, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అదిగో కనపడుతున్న ఆ చిన్న చిన్న బొక్కల్లోకి వెళ్ళిపోవచ్చు. ఏదైనా కానీ నన్ను తినటానికి వచ్చిందంటే ఆ చిన్న చిన్న బొక్కల్లోకి వెళ్ళిపోయి నేను చాలా హ్యాపీగా లోపల దాక్కుంటాను, అప్పుడు నన్ను ఎవ్వరూ పట్టుకోలేరు అని ఎలుక డాన్సులు వేయటం మొదలుపెట్టింది. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. అమ్మయ్యా, ఇక ఏ పెద్ద జంతువుల కంటా నేను పడను, నేను ఇక పైన హ్యాపీగా ఉంటాను. ఏ జడ్జినక్క జాన్ జామ్ అంటూ డాన్సులు వేస్తూ చాలా సంతోషంగా ఉంది ఆ ఎలుక. ఇంకా తనను ఇలాగ మార్చిన ఆ ఏనుగుకు కృతజ్ఞతలు తెలుపుకుంది. Thank you మిత్రమా, నన్ను ఇలాగ మార్చావు, అడగగానే నేను చేయను అనకుండా నాకు ఈ సహాయం చేసి పెట్టావు, నీకు చాలా thanks అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఒక బాతు దాని దగ్గరకు వచ్చింది. ఏమిటి బాతు ఇలా వచ్చావు అని ఏనుగు బాతును అడిగింది.
నేను నేల మీద నడుస్తాను, ఇంకా ఆకాశంలో కూడా ఎగరగలను. కానీ నాకు అలా కాకుండా చెట్ల మీద గంతులు వేస్తూ ఆ చెట్టు కొమ్మ నుంచి ఇంకో చెట్టు కొమ్మ మీదకి అలా ఎగిరి గంతులు వేసుకుంటూ వెళ్ళాలని ఉంది. నన్ను మారుస్తావా అని అడిగింది. సరే, నీకు ఏ జంతువుగా మార్చాలో నువ్వే అడుగు అని చెప్పింది. అప్పుడు బాతు, నీకు ఇంకా అర్థం కాలేదా? నన్ను ఒక కోతిలాగా మార్చవా? అప్పుడు నేను చకచకా చెట్లన్నీ ఎక్కేస్తాను అని బాతు ఏనుగుతో చెప్పింది. సరే, నేను చేస్తాలే, నువ్వేం బాధపడకు అని అనగానే ఇక బాతు సంతోషంగా గింగిరాలు తిరగటం మొదలుపెట్టేసింది. హై, నేను కోతిలాగా మారబోతున్నాను, నేను కోతిలాగా మారబోతున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, ఇక నేను ఆ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి సంతోషంగా తిరగొచ్చు అని బాతు సంతోషంగా ఉంది. అది కోరుకున్నట్టుగానే ఏనుగు వెంటనే ఆ బాతుని కోతిలాగా మార్చేసింది. ఇక బాతు తన ఆకారాన్ని చూసుకుంది. కోతిలాగా మారిపోయేసరికి ఇక దాని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎంత సంతోషంగా ఉందో! ఇప్పుడు నేను నాకు నచ్చిన ఆహారం చెట్ల మీద పండ్లను ఇంకా రకరకాల కూరగాయలను తినొచ్చు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను చెట్లన్నీ గెంతుతూ వెళ్ళిపోతాను. Thank you మిత్రమా, thank you అని చెప్పింది. ఆ మాటలన్నీ విన్న ఏనుగు, సరే నువ్వు సంతోషంగా ఉన్నావా? నాకు సంతోషంగానే ఉంది. నువ్వు ఆ చెట్టు కొమ్మలు ఈ చెట్టు కొమ్మలు ఎక్కి దూకేటప్పుడు కొంచెం జాగ్రత్త, కొత్త కదా, నువ్వు కోతులంత బాగా గెంతలేవు, ఒక బాతువి, జస్ట్ ఇప్పుడే మారావు, కాస్త జాగ్రత్త అని చెప్పింది. Thank you మిత్రమా, నా పైన ఇంత ప్రేమ ఉందా నీకు, thank you అని చెప్పింది. సరే నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడికి ఒక నల్ల కాకి వచ్చింది. కాకి ఎంతో బాధతోటి అలా కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఉంది. కాకి కాకి ఎందుకు ఏడుస్తున్నావు అని ఏనుగు కాకిని అడిగింది. కాకి, ఏమీ లేదు, నన్ను అందరూ నల్లగా ఉన్నావు అని ఎగతాళి చేస్తుంటారు, ఆ పైగా నా ఎదుటే నవ్వుతూ ఉంటారు, నాకు ఎంతో బాధగా ఉంది అని కాకి చెప్పింది. అప్పుడు ఏనుగు, సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు అని ఏనుగు కాకిని అడిగింది. నువ్వు అందరినీ మారుస్తున్నావట కదా, నన్ను కూడా మారుస్తావా అని కాకి ఏనుగును అడగ్గా, అప్పుడు ఏనుగు, సరే నీకు నచ్చినట్టుగానే మారుస్తాను, నువ్వు ఏ పక్షిలాగైనా ఏ జంతువులాగైనా మారతావా అని అడిగింది. నేను మారతాను, ఒక నెమలిలాగా నన్ను మార్చవా అని అడగగానే వెంటనే కాకిని నెమలిలాగా మార్చేసింది. ఇక చుట్టూ తలకాయ అంతా తిప్పుతూ నెమలి తన అందాన్ని చూసుకుంది. తర్వాత తన పింఛాన్ని విప్పింది. వావ్, ఇప్పుడు ఎగతాళి చేయండి ఎవరైనా, నేను నల్లగా ఉన్నానని ఎగతాళి చేస్తున్నారుగా, ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉన్నాను. చిలక పచ్చ రంగు, నెమలి కంఠం రంగు, అబ్బో నేను చాలా అందంగా ఉన్నాను అనుకుంటూ ఆ నెమలి తన అందాలను చూసుకుంటూ చాలా సంతోషపడింది. నన్ను ఇలాగ మార్చిన ఏనుగు మిత్రమా, నీకు చాలా thanks అని చెప్పింది. అప్పుడు ఏనుగు, సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇంతకుముందు ఎప్పుడు నీకు ఈ నెమలి అలవాట్లు లేవు కదా, కొంచెం జాగ్రత్త అని కాకి అయిన నెమలితో చెప్పింది. అప్పుడు నెమలి, ఓకే ఓకే నేను చూసుకుంటా కదా, నువ్వు మార్చవు, ఇక నాకు వదిలేయ్, నేను సంతోషంగా ఉంటాను అని నెమలి ఏనుగుతో చెప్పింది. చూడు నేను అంత అందంగా ఉన్నాను కదా, నిజంగా బాగున్నాను కదా అని మళ్ళా అడిగింది ఏనుగును. అవును, నువ్వు నిజంగానే బాగున్నావు అని ఏనుగు నెమలితోటి చెప్పింది. సరే ఏనుగు మిత్రమా, నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త అని ఏనుగుకే జాగ్రత్తలు చెప్పింది నెమలి. సరే సర్లే వెళ్ళు, నేను జాగ్రత్తగానే ఉంటాలే వెళ్ళు అని చెప్పగానే నెమలి వెళ్ళిపోయింది. అది అలా వెళ్ళిందో లేదో వెంటనే అక్కడికి ఒక కోతి వచ్చింది. కోతి చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎన్నో ప్రశ్నలతోటి మెదిలిపోతుంది. నాకు చెట్ల మీద ఎగిరి దూకటం, ఇంకా నేల మీద నడవటమే తప్ప ఆకాశంలోంచి ఎలా ఉంటుందో చూడాలని ఉంది, నన్ను ఒక్కసారి మారుస్తావా అని కోతి దీనంగా ఏనుగును అడిగింది. సరే నువ్వే పక్షిలాగా మారాలనుకుంటున్నావో చెప్పు అని కోతిని అడగగానే కోతి బాగా ఆలోచించసాగింది. పక్షులన్నిటికీ రాజు ఎవరు అని బాగా ఆలోచిస్తూ, సరే పక్షులన్నిటికీ రాజు ఎవరని ఏనుగునే అడిగింది. అప్పుడు ఏనుగు పక్షులన్నిటికీ రాజు గ్రద్ద అని చెప్పింది. ఆ మాటలు విన్న కోతి వెంటనే నన్ను అలాగా మార్చేయొచ్చుగా అని చెప్పింది. అలా అది చెప్పిందో లేదో ఏనుగు వెంటనే ఆ కోతిని ఒక గ్రద్దలాగా మార్చేసింది. ఇప్పుడు గ్రద్దలాగా మారిపోయిన ఆ కోతి చాలా సంతోషిస్తుంది. నేను ఇప్పటిదాకా చెట్ల మీద నుంచే చూశాను, ఇప్పుడు ఆకాశంలోకి వెళ్ళి చూస్తాను. అబ్బా నేను చూడు ఎలా ఎగురుతున్నాను, ఆకాశంలోంచి కిందకు చూస్తూ నాకు నచ్చిన ఆహారం దగ్గరికి వెళ్ళి నేను తింటాను, చాలా బాగుంటుంది కదా అలా చేస్తే అని చెప్పింది. అవునవును, కానీ నీకు ఇప్పటిదాకా గెంతటమే తప్పితే ఎగరటం పెద్ద అలవాటు లేదు కదా, కాస్త జాగ్రత్తగా ఎగురు అని ఏనుగు చెప్పటంతో గ్రద్ద సరే సరే మిత్రమా, నేను జాగ్రత్తగానే ఎగురుతాలే అని చెప్పింది.
ఇక్కడే నీ రెక్కలు నువ్వు చూసుకున్నట్టు ఆకాశంలోకి వెళ్ళి కూడా నీ రెక్కలు నువ్వు చూసుకుంటూ ఉండిపోకు, అనవసరంగా దెబ్బలు తగులుతాయి, జాగ్రత్త, ఇక వెళ్ళిరా అని చెప్పింది. అలాగే మిత్రమా, నేను జాగ్రత్తగానే ఉంటాను, సరే నేను వెళ్ళొస్తాను, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక అది వెంటనే వెళ్ళగానే లైన్లో నిలబడిన ఒక పిల్లి అక్కడికి వచ్చింది. పిల్లి పిల్లి నీకేం కావాలి అని ఏనుగు అడిగింది. అప్పుడు ఆ పిల్లి నోరు తెరిచి, నాకు ఈ పిల్లి జీవితం అస్సలు నచ్చటం లేదు, నన్ను ఏదైనా జంతువుగా మార్చేయవా అని అడిగింది. ఏ బొక్కలోకి ఎలక వెళ్ళినా నేను ఆ బొక్కల్లోకి వెళ్ళలేకపోతున్నాను. ఎలకంటే చిన్నదిగా ఉంటుంది, తొందర తొందరగా వెళ్ళిపోతుంది. కానీ నేను ఎలుక కంటే కొంచెం పెద్దదాన్నే కదా, నాకు ఆ ఎలుకను తినాలని ఉంది, కాబట్టి అది వెళ్ళే ప్రతి చోటికి నేను వెళ్ళాలి, అంత చిన్న జంతువుగా నన్ను మార్చేయి అని అడిగింది. అప్పుడు ఏనుగు, సరే నేను నిన్ను అలాగే మారుస్తానులే, నువ్వేం భయపడకు అని చెప్పింది. మరి ఏ జంతువుగా మారుస్తావు అని పిల్లి అడగగానే, సరే ఎలుకతో సమానంగా కొంచెం ఉడత ఉంటుంది, దానిలాగా మార్చనా అని చెప్పింది. ఓ ఉడత, ఉడతలాగైతే నేను ఇంకా చెట్లు కూడా ఎక్కుతాను, ఎలుక ఇంకా చెట్లు కూడా ఎక్కలేదు, ప్రతి బొక్కలోకి త్వరలోకి దూరిపోయి ఎలుకలన్నింటినీ తినేస్తాను, సరే thank you, నన్ను అలాగ మార్చేవా అంటూ అడిగింది. అప్పుడు ఆ మాటలు విన్న ఏనుగు, సరే నిన్ను ఉడతలాగా మార్చేస్తున్నాను, చూడు ఎంత తలతలా మెరుస్తున్నావు అని అనగానే ఇక పిల్లి తన శరీరాన్ని చూసుకొని చాలా సంతోషపడిపోయింది. అబ్బా ఇప్పుడు చూడు ఎంత చిన్నగా ఉన్నాను, ఇప్పుడు ఎలుక వెళ్ళే ప్రతి చోటుకు నేను కూడా వెళ్తాను, ఎన్నాళ్ళు ఏదో ఒక విధంగా తప్పించుకొని వెళ్ళిపోయేది దొంగ ఎలుక, ఇప్పుడు నేను అది వెళ్ళిన చోటుకల్లా నేను కూడా వెళ్తాను, ఇప్పుడు ఎలా తప్పించుకుంటుందో చూస్తాను అని ఉడత డ్యాన్సులు వేయటం మొదలుపెట్టింది. సంతోషంగా, ఏ భలే ఉంది భలే ఉంది, ఏ భలే ఉంది భలే ఉంది, ఇది నేను ఉడతలాగా మారిపోయాను అని చెప్పుకుంటూ చాలా సంతోషపడిపోయింది ఆ ఉడత. ఇక సరే మిత్రమా, నేను వెళ్ళొస్తాను, నువ్వు ఇలాగే కొంతమందికైనా, కొంతమందికి కాదు చాలామందికి వాళ్ళ జీవితాలకి చాలా వాళ్ళ విధంగా నచ్చటం లేదు, సో నువ్వు వాళ్ళని మార్చేయి, వాళ్ళు సంతోషంగా ఉంటారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఉడత అక్కడి నుంచి వెళ్ళగానే అక్కడికి ఒక కుందేలు వచ్చింది. కుందేలు కుందేలు నీకేం కావాలి అని ఏనుగు కుందేలుని అడగగానే కుందేలు అందరిలాగానే నాకు కూడా ఈ కుందేలులాగా ఉండాలని లేదు, నాకు వేరే ఏదైనా జంతువులాగా మారిపోవాలని ఉంది అని చెప్పింది. మరి ఏ జంతువులాగా మారిపోతావు అని కుందేలుని అడిగితే, నేను కిందనే స్పీడ్గా పరిగెడతాను, కానీ నాకు ఆకాశంలోకి ఎగరాలని ఉంది, నన్ను ఎగిరేలా చేయగలవా అని అడగగా అప్పుడు ఏనుగు, సరే ఏ పక్షిగా మారాలనుకుంటున్నావో ఆ పక్షి పేరు కూడా చెప్పు నువ్వు అని చెప్పగా, నేను ఒక చిలుకలాగా మారాలి అనుకుంటున్నాను, ఒక అందమైన చిలుకలాగా మారాలి అనిపిస్తుంది, నన్ను నువ్వు అలాగ మారుస్తావా అని అడగ్గా, సరే నువ్వు కోరుకున్నట్టుగా నువ్వు ఒక అందమైన చిలుకలాగా మారిపోతావులే, భయపడమాకు అని చెప్పింది. సరే సరే తొందరగా మార్చవా అని ఇంకా కుతూహలంతో కుందేలు ఏనుగును అడిగింది. సరే కొంచెం అలా శాంతించు, నేను నిన్ను తప్పకుండా మారుస్తాను, నిన్ను ఇక్కడి నుంచి పంపించేలోపు కల్లా నువ్వు ఒక చిలకలాగా తప్పకుండా మారిపోతావు, ఏం భయపడొద్దు అని చెప్పింది. అది అలా అన్న వెంటనే కుందేలు చిలుకలాగా మారిపోయింది. చాలా సంతోషంతో తన రెక్కల్ని రెండు ఊపుతూ ఉంది. కొంచెం చిన్నగా ఊపు, రెక్కలు విరుగుతాయి, జాగ్రత్త, పాటలు లూజ్ అయిపోతాయి అని నవ్వుతూ చెప్పింది. ఏం పర్వాలేదు, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, ఇప్పుడు దాకా కింద స్పీడ్గా పరిగెడతాను, ఇప్పుడు ఆకాశంలో పరిగెడతాను చూడు అని చిలుక ఏనుగుతోటి చెప్పింది. సరే నువ్వు పరిగెడతావో ఎగురుకుంటూ ఇంకెక్కడికైనా వెళ్తావో అది నీ ఇష్టం, కానీ వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా వెళ్ళు అని బాగా చెప్పింది ముచ్చటించి. ఆ తర్వాత చిలుక చాలా సంతోషంగా, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది తెలుసా, ఎంత సంతోషం అంటే ఇప్పుడు ఒక ఉయ్యాల ఉంటే నేను ఆ ఉయ్యాలలో ఊగుతాను అని చిలుక చెప్పింది. అవునా, ఉయ్యాల కావాలా నీకు? సరే నీకు ఉయ్యాల ఇప్పుడు వస్తుంది చూడు అని అలా చెప్పగానే దానికి ఒక ఉయ్యాల వచ్చింది. ఆ ఉయ్యాల కనపడిందో లేదో ఇక చిలుక వెళ్ళి దాంట్లో కూర్చొని, హాయ్ ఇది భలే ఉందే, నన్ను భలేగా కూర్చోబెట్టావు నువ్వు, నాకు చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది అని చిలుక సంతోషంగా ఆ ఉయ్యాలలో ఊగుతూ, మిత్రమా, ఓ ఏనుగు మిత్రమా, నువ్వు ఇలాగే ఎంతోమందిని మారుస్తూ ఉండు, వాళ్ళు సంతోషంగా ఉంటారు, సరేనా అని చెప్పింది చిలుక. సరేలే, నేను అందరూ సంతోషంగా ఉండాలనే కదా ఇంత చేస్తుంది అని చెప్పింది ఏనుగు. వెంటనే చిలుక అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఆ తర్వాత ఒక మేకపిల్ల అక్కడికి వచ్చింది. మేకపిల్ల ఏనుగు దగ్గరకు వెళ్ళింది. మేకపిల్లని చూడగానే చాలా ముద్దుగా అనిపించింది ఏనుగుకి.
దానికి ఇంకా ముద్దుగా అనిపించేసరికి, సరే ఓ మేక, నీకేం కావాలి? నువ్వు కోరిందల్లా ఇస్తాను, కోరుకో. ఎందుకంటే నువ్వు చాలా బాగా నచ్చావు నాకు, ఎంత ముద్దుగా ఉన్నావు అని చెప్పింది. అలా చెప్పగానే మేకకు కళ్ళు కాస్త నెత్తికెక్కాయి. ఓహో, ఇప్పటిదాకా ఎవరైనా అడిగితేనే చేసింది, ఇప్పుడు నన్ను చూసి చూడగానే చేస్తానంటుంది. సరే, నేను ఒక చిరుతపులిలాగా మారాలి అనుకుంటున్నాను, నన్ను మారుస్తావా అని అడిగింది మేక. అప్పుడు ఏనుగు, ఓ ఎందుకు మార్చను, సరే నువ్వు కోరుకున్నట్టుగా నువ్వు ఒక చిరుతపులి అవుతావు, సరే జంతువుల్ని వేటాడకుండా జాగ్రత్తగా బ్రతుకు అని చెప్పింది. ఇక వెంటనే మేక కాస్త చిరుతపులిలాగా మారిపోయింది. ఆ చిరుతపులి తన ఒంటిని తన కళ్ళను చూసుకుంటే, అరే ఇదంతా నిజమేనా, నిజంగానే చిరుతపులిలాగా మారిపోయాను, వావ్ భలే ఉంది, ఇప్పటిదాకా ఏ జంతువులైనా కానీ నా వెంటే పడాయి, మేకను కదా, ఇప్పుడు రండి నేను ఒక చిరుతపులిలాగా మారిపోయాను, ఇప్పుడు ఎవరైనా వస్తే చూసుకుందాం, చూసారా నేను ఎలా ఉన్నానో, నా ఒంటి మీద మచ్చలు చూడు ఎలా ఉన్నాయి, చిరుతపులిని నేను చిరుతపులిని, ఎవరైనా నాకు అడ్డొస్తే ఇక ఏమీ చేయను, నేనే పారిపోతాలే, ఎందుకంటే ఏనుగు చెప్పింది కదా అని చిరుతపులి తన మనసులో అనుకొనసాగింది. ఒకరోజు చిరుతపులి ఆహారానికి వెళ్ళింది. దానికన్నా పెద్దది పెద్ద పులి. పెద్ద పులి చిరుతపులిని చూడగానే ఆహారం కోసం దాని వెంట పడింది. పెద్ద పులి ఇంకా స్పీడ్గా పరిగెడుతూ దాన్ని వెంట పడగానే అసలు ఏమాత్రం అందకుండా చిరుతపులి చాలా స్పీడ్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏనుగు దగ్గరికి వచ్చి, నేను చిరుతపులిలాగా ఉన్నా కానీ నాకు ప్రమాదం తప్పట్లేదు, నేను ఏం చేయను చెప్పు అంటూ మొర్ర పెట్టుకుంది. పాపం ముందుగానే ఎంతో ముద్దుగా నచ్చింది కదా ఏనుగుకి. సరే నిన్ను ఇప్పుడు ఒక సింహంలాగా మారుస్తాను, అప్పుడు నిన్ను ఎవరు ఏమి చేయలేరు అని చెప్పింది. నిజంగానా, నిజంగానే నువ్వు నన్ను సింహంలాగా మారుస్తావా అని అడిగింది. అప్పుడు ఏనుగు, అవును నేను నిన్ను సింహంలాగా మారుస్తాను, సింహానికి ఎదురెళ్ళేది వేరెవ్వరూ లేరు, ఏది కూడా రాదు, సో నిన్ను నేను సింహంలాగా మారుస్తాను చూడు అని చెప్పింది. వెంటనే ఆ చిరుతపులి కాస్త సింహంలాగా మారిపోయింది. ఇక సింహం పెద్ద పెద్దగా గర్జిస్తూ, వావ్ నేను మేకను కాదు, సింహాన్ని, ఎవరైనా నాకు అడ్డొస్తే ఇక అంతే సంగతులు అంటూ ఈసారి పైకే చెప్పేసింది. ఆ మాటలు విన్న ఏనుగుకి కొంచెం భయంగానే అనిపించింది. ఇది తన ప్రాణాలను రక్షించుకోవడానికి వేరే జంతువులాగా మారిందేమో అనుకున్నాను, కాదు, ఇది వేరొకళ్ళని తినటానికి మారిందా అని మనసులో అనుకుంటూ ఉంది. ఎంతైనా కానీ ఒక బుజ్జి మేకే కదా, దాని మనసు అంత కఠినంగా మారుతుందా అని అనుకుంటూ ఉంది. అప్పుడే సింహం, ఇప్పుడు నిన్నేం తింటాను, ఈ అడవికి రాజు నేనే, ముందుగా పెద్ద ఆహారంతో మొదలు పెడదాం, నిన్నే తింటాను ఉండు అంటూ దాని దగ్గరకు వెళ్ళబోతూ ఉండగానే, ఛా, నీకు అసలు మనసు అనేదే లేదు, నిన్ను ఇలా ఉండనిస్తే ఇక అడవిని ఏమాత్రం బ్రతకనివ్వవు, అడవిలో ఉన్న జంతువులన్నీ ఖాళీ అయిపోతాయి అని ఏనుగు అనుకొని సింహాన్ని మరలా పాత స్థితికే తీసుకురావాలి అనుకుంది. వెంటనే అది ముందుగా సింహంలాగా కాకుండా ఒక మేకపిల్లలాగా కనపడింది. వెంటనే ఆ సింహాన్ని మేకపిల్లలాగా మార్చేసింది. మేకపిల్ల, ఎందుకు నువ్వు నన్ను ఇలాగ మార్చావు అని అడిగింది. నీలో ఉన్న పొగరును దించటానికే. నువ్వు పోనీలే పాపమని కాపాడితే మళ్ళీ తిరిగి నా మీదకే దాడి చేయడానికి వస్తున్నావు. నిన్ను ఇలాగ వదిలేస్తే ఇక అడవిలో ఏ జంతువులను కూడా బ్రతకనివ్వవు. అందుకే నిన్ను ఒక ఉండనివ్వను, మేకపిల్లగానే నువ్వు ఉండాలి, వెళ్ళిపో, తిరిగి వెళ్ళి బ్రతికిపో అని చెప్పింది. ఛా, నువ్వు ఇంత త్వరగా మారుస్తావని నేను అస్సలు అనుకోలేదు అని మేకపిల్ల తిట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పిల్లలు, మీకు ఏనుగు అది దానికి ఉన్న మహిమలను బట్టి వాళ్ళ ఇష్టాలను వేరే జంతువులు కోరుకున్నట్టుగా మార్చేసింది. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you.